దుర్గా గాయత్రి అర్చక యాజ్ఞిక పురోహిత సేవా సంఘం అధ్యక్షులు డాక్టర్ విన్నకోట శ్రీనివాసరావు శర్మ ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి నిత్య పూజా విధాన పుస్తకావిష్కరణ కార్యక్రమాన్ని వాగు శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ అయ్యప్ప స్వామి వారి సన్నిధిలో పుస్తకావిష్కరణ కార్యక్రమం నిర్వహించారు, ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్తీక మాసంలో ప్రారంభం కానున్న అయ్యప్ప దీక్షలకు సంబంధించి పూజా విధానాన్ని సంఘం తరపున తయారు చేయడం జరిగిందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు, ఈ పూజా విధానం ప్రతి ఒక్కరూ అయ్యప్ప స్వామి పూజ చేసుకునే విధంగా తయారు చేయడం జరిగిందని తెలిపారు, ఈ పూజా విధాన పుస్తకం అయ్యప్ప మాల వేసుకునే వారికి ఈ దేవస్థానంలో ఉచితంగా ఇవ్వబడునని అన్నారు, ఈ పుస్తకావిష్కరణ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నా పేరు విన్నకోట శ్రీనివాస శర్మ అండి. మన వాగుసంట్లో వేంచేసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థాన ప్రాంగణంలో అయ్యప్ప స్వామి ఆలయం నందు శ్రీ దుర్గా గాయత్రి అర్చక యాజ్ఞిక పురోహిత సేవా సంఘం తరపు ఈలోపు అయ్యప్ప స్వామి నిత్య పూజా విధానం పుస్తకావిష్కరణ జరుగుతుందండి. ఈ పుస్తకాన్ని ప్రతి ఒక్క అయ్యప్పకి, శివస్వాములకి, భవానీ స్వాములకి అన్ని పూజా విధానం ఉందండి. ఈ పుస్తకం ప్రతి ఒక్కరికి అందజేయాల్సిన, ప్రతి సంవత్సరం అందజేయాల్సిన కోరుకుంటున్నానండి. ఈ పుస్తకం చదివి స్వామివారి దీక్ష పరిపూర్ణంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ బాగుండి అందరితో మనం ఉండాలని కోరుకుంటూ, సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని.
Like, subscribe and press the bell icon for new updates.